ఐశ్వర్యారాయ్ కోర్టుకు ఎక్కిందండి. ఈ మధ్య కాలంలో రకరకాల ప్రచారం జరుగుతున్నట్టు ఇది విడాకులకు సంబంధించిన విషయం మాత్రం కాదండి, పర్సనాలిటీ ప్రొటెక్షన్ కోసం. ఇదేంటి కొత్తగా ఉంది అనుకుంటున్నారు కదా? అవును, ఈ విషయం గురించి నేను మీకు ఇప్పుడు అప్డేట్ చేసేస్తాను. ఎస్, ఏఐ గురించేనండి. ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత సెలబ్రిటీల వీడియోలు ఆర్టిఫిషియల్ గా క్రియేట్ చేయడం అనేది మనం చూస్తున్నాం కదా. మరీ ముఖ్యంగా హీరోయిన్ల విషయంలో అయితే వల్గర్ వీడియోలు సృష్టించడం, వాటికి బూతు ఆడియోలు జోడించడం మరీ ఎక్కువైపోయినాయి. మరి ఇలాంటి వారిపైన సరైన చర్యలు తీసుకోవాలని, తన పర్సనాలిటీపై తనకి మాత్రమే హక్కు ఉంటుంది అనే రూలింగ్ ఇవ్వాలి అని ఐష్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఐష్ తో పాటు భర్త అభిషేక్ బచ్చన్ తో పాటు అమితాబ్ బచ్చన్ కూడా కోర్టును ఇదే కోరారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ కాపీరైట్ చట్టం ప్రకారం, nineteen ninety nine trade mark చట్టం ప్రకారం తమకి ఈ పర్సనాలిటీ ప్రొటెక్షన్ రైట్ ఉండి తీరాలి అని అడుగుతోంది. టెక్నాలజీ ఎంత ప్రమాదకరంగా, ఎంత అభ్యంతరకరంగా మారిపోయిందో మరీ ముఖ్యంగా మహిళల విషయంలో అని చెప్పడానికి ఐష్ కేసే ఒక ఎగ్జాంపుల్.